Welcome to మన NEWS. వార్తలు చదువుతుంది మాధురి. వీధి కుక్కల వీరవిహారం. జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలోని జాజిరెడ్డిగూడెంలో మెరుగు దేవయ్య గొర్రెల గుంపుపై రాత్రి వేళలో సుమారు పది వీధి కుక్కలు దాడి చేసి ఇరవై ఏడు గొర్రెలు ప్రాణాలు తీసినవి. రోజు మాదిరిగానే మెరుగు దేవయ్య గొర్రెల దొడ్డిలో గొర్రెలను సాయంత్రం వదిలి తమ ఇంటికి వెళ్లేవారు. అర్ధరాత్రి సమయంలో వీధి కుక్కలు గొర్రెల గుంపుపై దాడి చేసి వాటి యొక్క పొట్టలను చీల్చి ఇరవై ఏడు గొర్రెలను చంపాయి.
తమకు జీవనాధారం చూపే గొర్రెలు ఇరవై ఏడు గొర్రెలు చనిపోవడం సుమారు రెండు లక్షల రూపాయల నష్టం చేయకూడదని మెరుగు దేవయ్య మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు దుఃఖంలో మునిగిపోయారు. వారి యొక్క కుటుంబ సభ్యులను తుంగతుర్తి బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు నరసింగ శ్రీనివాస్ గౌడ్ పరామర్శించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు వీధి కుక్కల వలన పిల్లలను స్కూల్కు పంపడం కూడా కష్టంగా ఉందని, ఒంటరిగా మనుషులు వెళ్లడం వలన వారి మీద కూడా దాడులు చేస్తున్నాయని వాపోయారు. బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్ల ఫారంలో కోళ్లు లేకపోవడం వలన వీధి కుక్కలు గుంపులు గుంపులుగా గ్రామాల్లో సంచరిస్తున్నాయి. కాబట్టి గౌరవనీయులైన ఎంపీడీఓ, గ్రామ కార్యదర్శి వీధి కుక్కలపై చర్యలు తీసుకుని గ్రామస్తుల యొక్క ప్రాణాలను కాపాడాలని యువకులు, గ్రామస్తులు కోరుకుంటున్నారు. న్యూస్ కవరేజ్ మన NEWS ఎండి కరుణకుమార్.